ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, జనవరి 27వ తారీఖున దైవమర్మములు పుస్తకంలో నుండి ఈ దినమున యెహోవా ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా అని మొదటి దినవృత్తాంతములు 29:5లో వ్రాయబడిన ప్రకారముగా, చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవములు, తరబీదుల ద్వారా దేవుని మందిర దర్శనం విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చెను. అందువలన దేవుడు నన్నెందుకు ఏర్పరచుకొనినో నేను ఇప్పుడే ఎరుగుదును అని దావీదు అనుచున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధ వీరులకు ఆ పనిలో కొంత భాగమును నెరవేర్చు బాధ్యతనిచ్చుచున్నాడు. ఆ ధన్యత కేవలం మనఃపూర్వకంగా చేయవారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనము బోధించవచ్చును, ప్రార్థించవచ్చును, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చును. అయితే అది మనిషిని ఒత్తిడిని బట్టి జరిగింపబడినచో అటిది దేవుని వలన అంగీకరించబడదు. బలవంతముగా గాని లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని గాని నీవు ప్రభు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలం ఉండదు. దేవుడు మనఃపూర్వకమైన సేవనే కోరుచున్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.